ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రస్తుతం మనతో పాటు ప్రకాశం జిల్లా పోలీస్ దళపతి SP మల్లికా గారు ఉన్నారు. ఒకసారి ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay madam, first of all మా P9 తరపున మీ పోలీస్ శాఖ అదేవిధంగా మీ సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. Same to you. Very, very happy Sankranti to all the viewers of P9 TV from my side also.
Okay madam, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎట్లాంటి చర్యలు తీసుకోబోతా ఉన్నారు?
సో ఇప్పుడు ఎలక్షన్ మన కోసం ఒక చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ, మన కంట్రీ కోసం అది ఒక పెద్ద ఈవెంట్. అది ఫేర్ అండ్ ఫ్రీగా నడిపించాలి, అది మన అడ్మినిస్ట్రేషన్ బాధ్యత ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్ అది కొన్ని బాధ్యతలు ఉంటాయి. దానిలో మనం ఎన్ష్యూర్ చేయడం దట్ ఎవరు ఓటింగ్ ఎవరు చేయాలి వాళ్ళే మాత్రమే రావాలి, అంటే ఇంపర్సనేషన్ ఇలాంటి ఆఫెన్సెస్ జరగకూడదు. అలాంటివి ఉంటే మనం ఖచ్చితంగా కేసు కట్టి అది చేయాలి. దాని తర్వాత ఎవరు ఈ డిస్టర్బ్ చేస్తున్నారు ప్రాసెస్, అది పెద్దగా మన ఆంధ్రప్రదేశ్లో ఏం హిస్టరీ, అది క్యాష్ అండ్ లిక్కర్ది హిస్టరీ గురించి అందరూ మాట్లాడతారు. సో ఓటర్స్కి ఇన్ఫ్లుయెన్స్ చేయడం క్యాష్ అండ్ లిక్కర్ కోసం, సో అలాంటి జరగకుండా, సో ఏం క్యాష్ డిస్ట్రిబ్యూషన్ లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ జరగకుండా ఆన్ మెరిట్స్ ఎలక్షన్ నడిపించాలి, అది మన మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఇప్పుడు. సో దానికోసం ఎన్ఫోర్స్మెంట్ పెంచడం ఆల్రెడీ జరిగింది, మీ అందరూ చూస్తున్నారు. దానిలో ఇప్పుడు మనం ఇంకా మన ఇంటెలిజెన్స్ నెట్వర్క్ డెవలప్ చేసి ఎక్కడ ఎక్కడ ఇల్లీగల్ స్టాకింగ్ జరుగుతుంది డిఫరెంట్ ఐటమ్స్ది, ఎక్కడ ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు క్యాష్ లిక్కర్ బయట నుంచి మన డిస్ట్రిక్ట్ లోపల, ఇవి దాని మీద మనం ఇప్పుడు చాలా ఐరన్ హ్యాండ్తో చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఎవరు ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళకి బైండ్ ఓవర్ చేయడం అది కూడా జరుగుతుంది. ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ది స్టాన్స్ ఇది ఉంటుంది, మనం ఫ్రీ అండ్ ఫేర్గా పనిచేస్తాము. అన్ని ఒక వర్గంకి సపోర్ట్ చేసి డిఫరెంట్ వర్గం అది జరగదు. అది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా చెప్పడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో కూడా అందరికీ ఇదే చెప్పడం జరిగింది. సో మనం సిస్టమేటిక్గా మనం ఎలా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాలి అది చేసాము. మనం చెక్ పోస్ట్ పాయింట్స్ కూడా ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇప్పుడు మన అది ఎంసీసీ తర్వాత ఫుల్ ఫ్లెజెడ్గా స్టార్ట్ అవుతుంది, బట్ ఈ రోజు నుంచి కొన్ని ప్లేసెస్లో చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. So any liquor which is being coming from outside, any cash which is coming beyond 1 lakh without justification, అలాంటివి ఉన్నప్పుడు అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఇది కూడా ఉంది పబ్లిక్కి కి వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఎక్కడ వాళ్ళు ఇలాంటి ఇల్లీగల్ ఐటమ్స్ స్టాక్ చేస్తున్నారు, ప్లీజ్ ఫ్రీగా మీరు మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి. సో that మనం కూడా అక్కడ వెళ్ళి రేడ్ చేసి ఇలాంటి ఐటమ్స్ మనం క్యాచ్ చేస్తాము. మనం నిన్న నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ది ఒక మంచి ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు థర్డ్ డే ఉంది. All SHOs, writers, CIs, DSPs, computer constables అందరికీ ఒక ట్రైనింగ్ కూడా జరుగుతుంది. డిఫరెంట్ లీగల్ ప్రొవిజన్స్ ఏమున్నాయి, దానిలో దానికి ఎలా అప్లై చేయాలి, సో that మనం ఇది కేసెస్ అప్పుడు ఏం నమోదు చేస్తామో అవి అన్నీ ఖచ్చితంగా కన్విక్షన్ రావాలి. దానికోసం కూడా ఇప్పుడు నుంచి మనం డీటెయిల్గా ఎస్ఓపి తయారు చేయడం అవి కూడా చేస్తున్నాము.
సహజంగా ఇప్పుడు ప్రజలు ఎక్కువగా భయపడుతుంది ఏంటంటే ఎట్లాంటి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెడతారు, బైండ్ ఓవర్ కేసులు ఎవరంటే వాళ్ళ మీద పెట్టేస్తారా, వీళ్ళని తీసుకెళ్ళి లోపల పెట్టేస్తారా అని చిన్న భయం ఒకటి ఉంది మేడం. ఎట్లాంటి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసు అనేది అసలు ఎలాంటి వాళ్ళ మీద ఫైల్ చేస్తారు?
ఓకే, బైండ్ ఓవర్ అంటే మెయిన్లీ 3 సెక్షన్స్ ఉంటాయి. ఒకటి ఉంది 110. 110 సిఆర్పిసి అంటే ఎవరు హ్యాబిచువల్ అఫెండర్స్ ఉన్నారు, వాళ్ళకి క్రైమ్ హిస్టరీ ఎవరి ఉంది, వాళ్ళది మనం చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రౌడీ షీటర్స్ ఉండొచ్చు, రిపీటెడ్ కేసెస్లో ఎవరు ఉన్నారు, సస్పెక్ట్ షీటర్స్, అలాంటి పర్సన్స్. ప్లస్ ఎవరిది ప్రీవియస్లీ వాళ్ళు ఎలక్షన్ ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, మన డిస్ట్రిక్ట్లో కూడా చాలామంది ఉన్నారు ఇలాంటివి, వాళ్ళది 110 చేయడం జరుగుతుంది. 109 సిఆర్పిసి అంటే ఎవరు సస్పీషియస్గా తిరుగుతున్నారు, అది నైట్ టైం మనం మోస్ట్లీ చేస్తాము. అది చాలా తక్కువ నంబర్స్ ఉంటాయి అది, because ఇలాంటి ఉండదు. Then ఒకటి ఉంది 107. 107 అంటే ఎవరు అది వాళ్ళు క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, గొడవ పడుతున్నారు రిపీటెడ్గా. మనం చూస్తాము మన విలేజ్లో భూమి కోసం వివాదాలు ఉంటాయి, హౌజెస్లో గొడవ పడతారు, రిపీటెడ్గా కేసెస్ అవుతాయి. అలాంటి పర్సన్స్కి మనం 107 అంటే పిలిచి చెప్పడంకి మీరు ఏం ఇల్లీగల్ యాక్టివిటీ చేయకండి అంతే, that is all. దానికి జైల్ అవి ఉండదు. మీరు అది ఒకసారి బైండ్ ఓవర్ చేసిన అయిన తర్వాత మీరు ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే అప్పుడు మీరు కొంచెం బాండ్ మీరు ఏం సైన్ చేశారు అంత డబ్బు మీరు ఫర్వీట్ చేయాలి, అది ఉండొచ్చు, ఆర్ జైల్లో పెట్టవచ్చు. బట్ అది ఓన్లీ మీరు ఎనీథింగ్ రాంగ్ చేస్తే, ఏం రాంగ్ చేయకుండా ఎవరు ఉంటే వాళ్ళ మీద ఇలాంటి ఇష్యూ ఏమి ఉండదు. అండ్ ఇంకొక క్లారిటీ నేను ఇస్తాను, 107, 109, 110 దానివల్ల ఎవరు డిస్క్వాలిఫై అవుతారు అలాంటి లేదు. These are preventive section. దీనికి క్యాండిడేట్ మీరు నిలబడాలి అనుకుంటారు, దాంతో ఏం సంబంధం లేదు. మీరు పోలింగ్ ఏజెంట్ అవ్వాలనుకుంటున్నారు, దాంతో కూడా దానికి ఇబ్బంది ఉండదు. సో ఇది కొంచెం మిస్కన్సెప్షన్ ఉంది, అది నేను క్లారిఫై చేస్తున్నాను.
మేడం, ఇటీవల కాలంలో మన ఒంగోలు ఏదైతే ఉందో, ఒంగోలులో భూములు అంటేనే ఇక్కడ కొనుక్కోవాలని ఏం చేయాలని భయపడుతూ ఉన్నారు. ఇక్కడ భూ కబ్జాలు అవి ఇవి ఎక్కువైపోయినాయి. ఇటీవల కాలంలో కొంతమంది అరెస్ట్ కూడా చేశారు. అది ఎంతవరకు వచ్చింది మేడం? అది
మన ఒంగోలులో ఇన్ఫ్యాక్ట్ మొత్తం డిస్ట్రిక్ట్లో చాలా కేసెస్ అయినాయి. చాలామంది around 80, more than 80 people have been arrested also. So దీనిలో ఇప్పుడు పాతది ఏమున్నాయి అవి వరకు ఉంది. ఇప్పుడు కొత్తగా రావడం లక్కీగా ఇప్పుడు దీనివల్ల మనం ఏం యాక్షన్ తీసుకున్నాము, దానివల్ల మొత్తం ఇలాంటి ఎవరు ప్లాన్ చేసి చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అందరూ జైల్లో ఉన్నారు. ఇంకా కూడా ఎవరు ధైర్యం చేయడం మానేశారు. సో నా సజెషన్ పబ్లిక్కి ఇది ఉంది, మీరు ఎప్పుడు భూమి కొనాలనుకుంటే ఖచ్చితంగా ఈసీ కూడా తీసుకోవాలి. ఒక రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఈసీ తీసుకోవాలి, ప్రాపర్గా వెరిఫై చేయాలి. అది ఎవరి ఎక్కడ నుంచి వచ్చింది, వాళ్ళది ఉందా. చాలామంది రాంగ్ సర్వే నంబర్ పెట్టి ఈసీలో మ్యానిపులేషన్స్ చేస్తారు. అలాంటి ప్రాపర్గా చెక్ చేసిన తర్వాతనే కొనుక్కోవడం అది జరగాలి. అండ్ కొనినప్పుడు మీరు వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేయాలి, so that there is no ఫ్యూచర్లో ఇంకొక క్లెయిమెంట్ రావడం అవి అన్నీ జరగదు.
ఓకే మేడం, మీరు ఇప్పటికి వచ్చి 2.5 సంవత్సరాలుగా వస్తుంది. ఈ 2.5 సంవత్సరంలో ప్రకాశం జిల్లాలో మేము వచ్చిన తర్వాత ఇలా ఈ మార్పులు చేసాం అని మీరు చెప్పగలిగే ఏంటి మేడం?
అది I feel that మన పోలీస్ రెస్పాన్స్ చాలా మంచిది ఉంది. ఈ 2.5 ఇయర్స్లో చాలా బాగా రెస్పాన్స్ అయింది. ఎక్కడైనా ఎనీ పర్సన్కి ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఫ్రీగా అప్రోచ్ చేస్తున్నారు, పోలీస్ స్టేషన్ వస్తున్నారు. నాకు కూడా చాలామంది డైరెక్ట్గా కాల్ చేస్తున్నారు. దానివల్ల మన డిస్ట్రిక్ట్ది ఫంక్షనింగ్ చాలా వరకు ఫ్రీ అండ్ ఫేర్గా ఉంది. సో అది నాకు చాలా సంతోషం. దాని తర్వాత మనం చాలా కన్విక్షన్స్ చేసాము ఈ లాస్ట్ పర్టికులర్లీ లాస్ట్ 1 ఇయర్లో. ఫర్ ఎగ్జాంపుల్ గిద్దలూరులో ఒక హారిబుల్ కేసు జరిగింది. ఒక 8 ఇయర్ అమ్మాయికి రేప్ చేసి చంపడం జరిగింది. దానిలో కూడా డెత్ పెనల్టీ అవార్డ్ అయింది. ఇలాంటి మన దగ్గర around more than 20-30 cases are there in which big punishments are there. So that is very big source of satisfaction. ఇది ఒక మనది ట్రయల్ మానిటరింగ్ ఒక చాలా ట్రెండ్ చేంజ్ అయింది. దీని ముందు ఇంత పెద్దగా పట్టించుకునే వాళ్ళు లేదు. ఇప్పుడు అందరికీ ఇది కూడా ఉంది కి మనం కన్విక్షన్ వరకు తీసుకుని వెళ్ళాలి. దానివల్ల పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మార్పు వచ్చింది. ప్లస్ జనాలు కూడా ఇంకా వాళ్ళ దగ్గర ఫేత్ పెంచింది మన క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ మీద.
ఓకే మేడం, సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకోబోతున్నారు మీరు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో?
సంక్రాంతి సెలబ్రేషన్స్ అది మన ట్రెడిషన్స్ ఏమున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ అది భోగితో స్టార్ట్ అవుతుంది. దానివల్ల డిఫరెంట్ కాంపిటీషన్స్ అవుతుంది, ముగ్గులు వేయడం అవి అన్నీ జరుగుతాయి. మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నా మెసేజ్ ఇది ఉంటుంది అని, ఈ కాక్ ఫైటింగ్, గ్యాంబ్లింగ్ దాని మీద మనం చాలా గట్టిగా చర్య తీసుకుంటాము. ఎక్కడ అలౌ చేయము, because it is against the Supreme Court guidelines. Cock fighting ఇది ఒక క్రూయల్టీ టు యానిమల్స్ ఉంది, ఇది ఒక ఫన్ కాదు. దానివల్ల చాలా అది ఇన్హ్యూమన్ యాక్టివిటీ ఉంది అండ్ అది ఒక క్రైమ్ కూడా ఉంది. అది మనం టాలరేట్ చేయము. ఎవరు ప్లాన్ చేస్తే వాళ్ళ మీద కేసెస్ పెట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. And secondly liquor also, liquor ఎవరు ఇల్లీగల్గా తీసుకొని అమ్మడం ఇలాంటివి కూడా అనుకుంటే అది కూడా మనం చాలా పెద్ద రైడ్స్ చేసి అవి కూడా కంట్రోల్ చేస్తాం.
Okay, thank you madam.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత 25 సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో 50% వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి 4 నుండి జనవరి 16 వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూంకి విచ్చేయండి.